ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల చెన్నకేశవ నగర్ మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు ఆశ్రమం Hand of Hope Friends Foundation సంయుక్త ఆధ్వర్యంలో గురువారం ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. శిబిరం నందు రక్తపోటు, మధుమేహం, మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, ఆయాసము, కంటి, దంత సంబంధిత పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా పంపిణీ చేశారు. అదేవిధంగా అవసరమైన వారికి ఈసీజీ, ఎక్స్రే, రక్త పరీక్షలు వంటివి జరిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు Venigalla Srikrishna Prasad, BC chairman Gourneni Anil, Friends Foundation founder Ranjith Kumar, వైద్యులు భరత్, మనోజ్ఞ, స్వాతి, నవదుర్గ, సంపత్, మేనేజర్ అఖిల్ సాయి, సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా కృష్ణప్రసాద్ మాట్లాడారు.
ఎవరైతే పేద ప్రజలు ఉంటారో వారికి సరైన వైద్య సదుపాయాలు అందట్లేదు. అవన్నీ దృష్టిలో పెట్టుకుని మరి మందులు కూడా ఫ్రీగానే ఇస్తారు. అన్ని టెస్టులు కూడా ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఇందాక పళ్ళ టెస్ట్ ఒకటి, కంటిది కానీ, కత్తిమాయి బీపీ కానీ, ఇవన్నీ మొత్తం సమస్తం ఇక్కడ ఉన్నాయి. ఎక్స్రే యూనిట్స్ కూడా ఉన్నాయి కనుక అన్నింటినీ మన ప్రాంతం వాళ్ళు, మన గ్రామం వాళ్ళు కూడా ఉపయోగించుకోవాలని కోరుతూ మరి ఇటువంటిది క్యాంపు పెడతాం చాలా సంతోషదాయక విషయం. ఇట్లాంటి ఇంకా ప్రజల్లోకి ఇంకా ఇంకా అవేర్నెస్ రావాలి, ఇంకా జనం రావాలి. మరి మన కాలనీలో కానీ పక్కన మన గ్రామంలో ఉన్న ఎంతోమంది పెద్దలు, మన ఎంతోమంది మరి సోదరులు సోదరిమణులు కూడా వైద్య పరీక్షల కోసం వచ్చి చూపించుకుని దానికి తగ్గ మందులు కూడా తీసుకుని వెళ్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తూ వస్తారు. ఇప్పుడు దాదాపుగా ఏంటంటే వ్యాన్ చూస్తే కానీ జనం రారు, వ్యాన్ చూసినాక వచ్చారు. అట్లనే ఇప్పుడు కూడా ఇంకా అక్కడి నుంచి రావాలి కనుక మనకి మధ్యాహ్నం కల్లా జనం బాగానే వస్తారు. కనుక అందరూ ఉపయోగించుకుని దుగ్గిరాల గ్రామ ప్రజలు కూడా దీన్ని ఉపయోగించుకుంటారని చెప్పి ఆశిస్తూ మరి ఇటువంటి అవకాశం కలగజేసిన ఫ్రెండ్స్ అసోసియేషన్ సోదరులకి, మరి ఇక్కడ మన రవి గారికి, వీళ్ళందరూ కూడా మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సో ఈ క్యాంప్ను ఇక్కడ మన